Hello friends, good evening. మీకు వాతావరణం చూపిద్దామని చేశానండి. live అయితే తీస్తున్నా. చాలా దారుణంగా ఉన్నట్టుండి వర్షం అండి, భయంకరంగా వచ్చింది. గాలి తుఫాన్ లాగా. ఎంత చక్కగా ఉన్నదో గార్డెన్ అంతా కూడా. మొత్తం మట్టి అంతా ఆరబెట్టిన మట్టి ఇవన్నీ కూడా మొత్తం తడిసిపోయాయి. చూడండి, కంపోస్ట్ కోసం పెట్టుకున్నవి ఇవన్నీ కూడా మొత్తం అయితే తడిచిపోయాయి. కొంచెం మొక్కలకి రిఫ్రెషింగ్గా ఉంది, కానీ మట్టి అవన్నీ అయితే మాత్రం తడిచిపోయినాయి అన్నమాట. చూడండి అన్నీ కూడా. ఇవైతే డ్రాగన్ స్టెమ్స్ కట్ చేసి పెట్టాను, అవైతే కొత్తవి మొక్కలు వస్తున్నాయి. ఇక్కడ కొంతమంది అడిగారు అనమాట, వాళ్ళందరికీ ఇవ్వడం కోసం అని చెప్పేసి అయితే వేసాను. ఇంకొకటి స్పెషల్ ఏంటంటే డ్రాగన్ అండి. హ్యాపీగా నాకు చాలా బాగా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. కాకపోతే ఒకే దానికి ఇలా రెండు రెండు ఫ్లవర్స్ వస్తే కనుక ఉండవన్నమాట, ఏదో ఒకటి రాలిపోతుంది ఫుడ్ సరిపోకపోతే. ఎందుకంటే మనం పెట్టేది టబ్స్ కాబట్టి నేల మీద వేస్తే అంత ప్రాబ్లం ఉండదు, అన్నీ బాగానే వస్తాయి. చూడండి ఇక్కడ కూడా రెండు వచ్చాయి, ఏదో ఒకటైతే రాలిపోతుంది కంపల్సరీ. అట్లనే ఇక్కడ కింద కూడా చాలా వచ్చాయి అన్నమాట, వచ్చినవి మాడిపోయాయి. ఈ లైన్ అంతా అట్లనే వచ్చాయి. ఇక్కడ చూడండి ఇది వస్తుంది, మళ్ళీ పక్కనే ఇంకొక ఫ్లవర్ కూడా వస్తుంది. ప్రజెంట్ బాగానే అయితే వస్తున్నాయి. ఫుడ్ మొన్ననే నేను కిచెన్ వేస్ట్ అవన్నీ కూడా ఇచ్చాను, అట్లనే బోన్ మీల్ కూడా ఇచ్చాను ముఖ్యంగా. అందుకనే త్వరగా ఫ్లవరింగ్ వచ్చిందని అయితే అనుకుంటున్నాను. చూడాలి ఇందులో ఎన్ని ఫ్లవర్స్ వస్తాయి, ఎన్ని వాడిపోతాయి అని. అండి గార్డెన్ అయితే ఇంక మొత్తం చాలా వరకు తీసేసానండి. కూరగాయలు అయితే ప్రజెంట్ అసలు ఏవి కూడా నాకు రావట్లేదు. చాలా వర్షం పడిందండి, మొత్తం మళ్ళీ కల్లోలం చేసుకుపోయింది. చూడండి దుమ్ము అన్నీ ఒక పక్కకు వెళ్ళిపోయాయి. ఉన్న పాత మొక్కలవి మాత్రమే 1-2 ఉంచాను, అవైతే ఇవి తయారైనవి అయితే తీసేద్దాం. కొత్తవైతే అసలు ఏం పెట్టలేదు ఇంకా నేను. సమ్మర్ వెకేషన్స్ ఏదన్నా బయటకు వెళ్తే మళ్ళీ హాలిడే మొక్కలకి నీళ్ళు పెట్టడానికి అది ఉండదు అని చెప్పేసి ప్రజెంట్ అయితే కొన్నే ఉన్నాయి. ఇవి చూడండి బెండకాయ మొక్కలు అనమాట. ఇవి మాత్రం బాగానే ఫ్లవరింగ్ వచ్చింది. నేనైతే చాలా వరకు తీసేసానండి, ఎందుకంటే చిన్న మొక్కలు ఉన్నప్పుడే ఫ్లవర్ స్టార్ట్ అయ్యింది. అలా అయితే మొక్క ఎదగదు అని చెప్పి తీసేసాను. కొంచెం ఎదిగిన తర్వాత ఇప్పుడు వదిలేసాను అనమాట. చూడండి చక్కగా వస్తుంది కాయలు, అండ్ కొత్తగా మళ్ళీ పూత వస్తుంది దీనికైతే.
ఇప్పుడే తగ్గిందండి, ఇంకా కొంచెం వర్షం అయితే ఉంది, చిన్న చిన్నగా గాలేస్తూ. అండ్ ఇంకొకటి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇవి చూడండి వాటర్ మిలన్. ఇది ఎల్లో వాటర్ మిలన్ అండి. మొన్ననే నేను మా ఊరు వెళ్ళినప్పుడు భీమవరంలో 2 పీసెస్ తిని వచ్చిన సీడ్స్ని దాచి అందులో ఒక 2 విత్తనాలు వేసాను. అసలు వస్తాయా లేదో ట్రై చేద్దామని చెప్పి. లక్కీగా 2 కూడా సీడ్స్ అయితే వచ్చేసాయి. ఇంక మళ్ళీ వీటిని రిపోర్టింగ్ చేయాలి. 2 టబ్స్ అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసేయాలి. అట్లనే నేను ఎప్పుడు చూపించే నా గులాబీ అండి, అప్పటి నుంచి కాస్తూనే ఉంది. ఈరోజు మార్నింగ్ మా పాపకు కూడా పెట్టాను 2 ఫ్లవర్స్ కోసి. అట్లనే ఇది కూడా రోజ్మేరీ చూడండి, మొన్న కట్ చేశాను, మళ్ళీ కొత్త పూత వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఒక మొక్క అయితే చనిపోవడానికి రెడీ అయిపోయిందండి. అసలు ఏమైందో తెలియదు, సడన్గా ఏమంటారు పిండి నల్లి చాలా ఎక్కువ పట్టేసి పాడైపోయింది అనమాట. ఇదేనండి అది, కొంచెం తీసి నీట్గా వేరే చోట పెట్టాను అనమాట. అట్లనే ఇది నా వాటర్ లిల్లీ అండి, ఫస్ట్ ఫ్లవరింగ్ వస్తుంది, భలే ఉంది అసలే. చాలా చిన్న టబ్లో పెట్టాను, అయినా కూడా చిన్న మొగ్గ అయితే వచ్చింది. ఎల్లో చెర్రీ టమాటా కూడా రెడీ అయిపోయాయి. ఎప్పటికప్పుడే కోసుకుని అయితే తినేస్తున్నాను. మళ్ళీ వర్షం అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నా మట్టి మొత్తం తడిసిపోయింది, అంతా అయిపోయింది. మీకు పైన ఉన్న ఇక్కడ కొండను చూపిస్తాను చూడండి. ఇందాకే తీద్దాం అనుకున్నాను కానీ అసలు టైం ఇవ్వలేదు నాకు. అసలు చాలా గాలి, దుమ్ము, వర్షం, పైకి రావడానికే ఛాన్స్ లేదు అసలే. డోర్లు లాక్ చేసుకుని ఉండాల్సి వచ్చింది ఇంట్లో, అంత పెద్ద వర్షం వచ్చింది. పక్కనే అండి ఒక 6 కిలోమీటర్స్ అనమాట ఉంటుంది మా పాప వాళ్ళ స్కూలు. అక్కడైతే అసలు వర్షమే రాలేదు, ఇక్కడైతే చాలా విపరీతమైన వర్షం పడింది. మట్టి అసలు మొక్కలు పెట్టడానికి వేసిన మట్టి ఇలా అయిపోయిందనమాట. అట్లనే ఇది చూడండి, పెన్సిల్ ప్లాంట్ అంటారు కదా, నేను చూడండి ఎంత చిన్న దాంట్లో పెట్టానో, ఇది చూడండి ఎంత హెల్తీగా పెరిగిందో, భలే ఉంది ఇదైతే. మనం ఇచ్చే పోషకాలను బట్టి మట్టి తక్కువైనా కూడా పోషకాలు ఉంటే కనుక మొక్క అనేది ఎంత హైట్ అయినా ఎదిగిపోతుందండి, మనకు కావాల్సినవన్నీ ఇస్తుంది. అట్లనే ఈ మొక్క కూడా రిపోర్టింగ్ చేశానండి, ఆ వీడియో కూడా త్వరలో పెడతాను. రిపోర్టింగ్ చేశాను ఎందుకంటే ఫ్లవరింగ్ కొంచెం చెట్టు ఎదగట్లేదు, కాయలు మాత్రం బాగానే వస్తున్నాయి. చూడండి మొన్ననే కట్ చేశాను కదా, ప్రతి చోట ఫ్లవరింగ్ బాగానే ఉంది కానీ ఇంకా మొక్క ఎదగాలి, అందుకని చెప్పేసి మొత్తం తీసేసి రిపోర్ట్ చేసేసాను. చూడాలి మళ్ళీ ఎలా ఉంటుందో. పెద్ద మొక్కలన్నీ అలానే చేస్తున్నానండి. ఇదిగోండి, ఇది కూడా రీపాటింగ్ చేసిన మొక్కే. మొత్తం ఇవన్నీ కట్ చేసేసి జామ మొక్క కొమ్మలు రీపాటింగ్ అయితే చేశాను. చేసిన తర్వాతే మళ్ళీ నాకు పూత వచ్చింది. ఆకులు చాలా తక్కువ ఉన్నా కూడా ప్రతి కొమ్మకి పువ్వులు అయితే ఉన్నాయి.
ఇంక ఇందులో పెట్టినవి బీర మొక్కలండి. ఆకులు చాలా చిన్నగా ఉన్నా కూడా పూత వచ్చేసింది. నేను ఎప్పటికప్పుడే పూత అయితే రానివ్వట్లేదు, తీసేస్తున్నాను. చిన్నగా ఉన్నప్పుడైతే పూతను అస్సలు ఎంకరేజ్ చేయొద్దండి, లేదంటే మొక్కకి బలం సరిపోదు, త్వరగా చనిపోతుంది. ప్రజెంట్ గార్డెన్ అంతా కూడా చిందరవందరగానే ఉంది. ఎందుకంటే రోజు ఉదయం టైంలో వచ్చి చేస్తున్నాను, లేదంటే ఈవినింగ్ టైంలో వచ్చి చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎండలు మరీ ఎక్కువ ఉంటాయని చెప్పారు కదా, అందుకని మొక్కలు పెట్టి వాటిని ఇబ్బంది పెట్టడం కన్నా పెట్టకుండా జూన్లో పెట్టుకుని పెంచుకోవడం బెస్ట్ అనిపించింది. అందుకని 4 బీర మొక్కలు పెడితే 3 మొక్కలు అయితే వచ్చాయి. అండ్ ఇది చూడండి, గాలికి పడిపోయాయి అన్నమాట ఇవి బరువుకి. అండ్ ఇది చూడండి, అసలు వేరు అనేది లేదు. అయ్యో పడిపోయింది, ఫ్లవర్ వస్తుందన్నమాట. ఇవి చూడండి అసలు ఎంత అందంగా ఉందో చూసారా. ఆకు మీద మళ్ళీ ఇవన్నీ పువ్వులు, అసలు ఎంత బాగుందంటే చూడడానికి. చూడండి మీరు కూడా, ఒక ఆకుకి మొత్తం చుట్టూ కూడా ఫ్లవర్స్ వచ్చాయి. చాలా చాలా అందంగా ఉంది చూడడానికి. ఈ ఫ్లవర్సే మళ్ళీ మనం మట్టిలో పెడితే మళ్ళీ మొక్కలు అయిపోతాయండి. చూడండి ఇందులో పడి కూడా ఎంత బాగా వచ్చాయో చూడడానికి. ఏదో సడన్గా చూస్తే పాములాగా కనిపిస్తుంది మనకి అది. ఇక్కడ కూడా వచ్చింది అలానే సేమ్. చూడండి వాతావరణం అయితే మీకు పైనంతా ఇటువైపు మొత్తం ఎండ కనిపిస్తుంది అండ్ ఇటువైపు మొత్తం మబ్బుగా ఉంది. ఇంకా అక్కడక్కడ చినుకులు కూడా పడుతూ ఉన్నాయి. ఇంకొక డ్రాగన్ మొక్క కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. దీనికైతే జస్ట్ వచ్చింది ఫ్లవర్, చాలా చిన్నది. దీనికి ఎప్పుడు కూడా చాలా లేటుగా వస్తుందండి ఫ్లవరింగ్, ఎందుకో తెలియదు. తక్కువ కూడా కాస్తాయి. అలానే ఇది నా ఎల్లో డ్రాగన్ అండి, కొత్తది. నెక్స్ట్ ఇయర్ వస్తుంది ఇంకా కాపు. చాలా బాగా ఎదిగింది, చాలా ఫాస్ట్గా ఎదిగింది చెప్పాలంటే. ఇచ్చే ఫుడ్ని బట్టి ఉంటుందిలేండి ఏదైనా కూడా, మనం పెట్టేదాన్ని బట్టి. ఇదొకటండి, ఇది మార్నింగ్ గ్లోరీ స్కై బ్లూ అనమాట. నా దగ్గర విత్తనాలు మిస్ అయిపోయినాయి అని నేను బాధపడుతూ ఉన్నాను, అయ్యో మిస్ చేసుకున్నాయని. కానీ ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఒక మొక్క అయితే వచ్చింది లక్కీగా, పెరుగుతుంది. జాగ్రత్తగా చూసుకుంటున్నాను సీడ్స్ కలెక్ట్ చేసుకుందామని. చూడండి ఇది వచ్చేసి ఇంకా మరువము. మరువం మనం ఎంత కట్ చేస్తే అంత బాగా పూత అనేది వస్తుందన్నమాట. ఎక్కువ కొమ్మలు వస్తాయి బాగా ఇలా కట్ చేస్తూ ఉంటే. ఇంట్లో పెట్టుకున్నా కూడా మంచి స్మెల్ అనేది ఉంటుంది మనకి. అండ్ చామంతులు ఇంకా పువ్వులు పూస్తున్నాయండి. చూడండి వైట్ చామంతి. నేనైతే కొయ్యలేదు, ఉన్నవి ఉంటాయిలే అని వదిలేసాను, కానీ చక్కగా పూస్తున్నాయి.
మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ సీడ్స్, అయ్యో ఇవి మర్చిపోయాను నేను సీడ్స్ తీయడం. ఇవి తులసి అండి, అల్లం తులసి సీడ్స్ తీయడం మర్చిపోయాను. వాటర్ వచ్చి మొత్తం. అప్పటికే కొన్ని తోటకూర విత్తనాలు అవన్నీ తీసుకెళ్ళి కింద పెట్టాను, కానీ వీటిని అసలు గుర్తులేదు నాకు వీటి సంగతి, మర్చిపోయాను, తడిసిపోయాయి. చూడండి ఎలా అయిపోయాయో. మళ్ళీ వీటిని ఎండబెట్టాలి. ఎండబెట్టేలోపు మళ్ళీ మొలకొచ్చేస్తాయో ఏమో ఏంటో తెలీదు, చూడాలి. ఫ్రెండ్స్ ఇవాళ అయితే live ఇప్పటితో ఆపేస్తున్నాను. జస్ట్ లైవ్లో మీకు వాతావరణం అంతా ఎలా ఉందో చూపిద్దామని చెప్పి అయితే చిన్న live అయితే చేశాను. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you, bye.